Hi friends, welcome to Orey Macha YouTube channel. Super star Mahesh Babu లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం గుంటూరు కారం. గుంటూరు కారం నుంచి ట్రైలర్ రిలీజ్ డేట్ ఇంట్రెస్ట్ bus అయితే తిరుగుతుంది. దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సూపర్ స్టార్ mahesh babu హీరోగా, మీనాక్షి చౌదరి హీరోనిగా, sreeleela హీరోయిన్లుగా నటిస్తున్న చిత్రం guntur kaaram. ఈ గుంటూరు కారానికి మన trivikram Srinivas గారు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సూపర్ మాస్ ఎంటర్టైన్మెంట్ గాను మాస్ గాను ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది guntur kaaram సినిమా. అయితే guntur kaaram సినిమా ఈ సంక్రాంతి బరిలో సంక్రాంతికి రిలీజ్ కానుంది. సంక్రాంతికి జనవరి 13న ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంతకుముందుకి ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ కానీ సాంగ్స్ కానీ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ప్రేక్షకులకైతే సినిమా పైన మరింత హోప్స్ అయితే భారీగా అంటే భారీగా పెరిగాయి. అయితే సూపర్ స్టార్ mahesh babu మరి trivikram కాంబోలో వస్తున్న సినిమా కాబట్టి అంచనాలు అయితే వేరే లెవెల్లో ఉంటాయి. ప్రజెంట్ అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ బస్ అయితే తిరుగుతుంది సోషల్ మీడియాలో కానీ ఇండస్ట్రీలో కానీ. ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ డేట్ను లాక్ చేసినట్లుగాను తెలుస్తుంది. అయితే ఈ సినిమా ట్రైలర్ను జనవరి 1న అంటే న్యూ ఇయర్ వేడుకగా ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేయబోతున్నట్లుగాను మూవీ మేకర్స్ ఒక ప్లాన్లో ఉన్నట్టుగాను ఇండస్ట్రీ బస్ అయితే నడుస్తుంది. మరి అది నిజమా కాదా అయితే మాత్రమైతే ఇంతవరకు అయితే ఎలాంటి క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. మరి చూడాలి, ఒకవేళ ఇది నిజమైతే సూపర్ స్టార్ mahesh babu ఫ్యాన్స్కి అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. దీని మీద అయితే అటు mahesh babu కానీ guntur kaaram టీం కానీ డైరెక్టర్ కానీ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు ప్రజెంట్ వరకు. త్వరలోనే వస్తుందని ఒక క్లారిటీ కానీ ఇస్తున్నట్టుగా వినిపిస్తుంది. మరి చూడాలి, దీనిపైన మరికొన్ని రోజుల్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాబోతున్నట్లుగాను తెలుస్తుంది. మరి చూడాలి, ఈ సినిమాను మరి ట్రైలర్ మరి వస్తుందా రాదా అనేది కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. అయితే జనవరి 13న అయితే సినిమా రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. కాకపోతే జనవరిలో సంక్రాంతి బరిలో అయితే చాలా అంటే చాలా సినిమాలు ఉన్నాయి. మరి guntur kaaram సినిమా మరి ప్రేక్షకులు ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో, ఏ రేంజ్లో మరి హిట్ సాధిస్తుందో చూడాలి. నాకు తెలిసిన అయితే సూపర్ హిట్ సాధించే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అటు mahesh babu trivikram కాబట్టి మాటల మాంత్రికుడు trivikram, మరి సూపర్ స్టార్ mahesh babu కాబట్టి నాకు తెలిసినంత వరకు సినిమా మాత్రం అయితే వేరే లెవెల్లో ఉంటుందని అంచనాలు అయితే ఉన్నాయి. మరి అంచనాలు తగ్గట్టుగా సినిమా అందుకుంటుందా లేదా అనేది మనకు ట్రైలర్ చూస్తే మరి ఏర్పడుతుంది. ట్రైలర్ అయితే న్యూ ఇయర్ కానుకగా రాబోతున్నట్లుగాను తెలుస్తుంది. మరి చూద్దాం, ట్రైలర్ వస్తే మాత్రమైతే మరో వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.